Hello friends, welcome back to Csr Truck Vlogs. మన బండి వచ్చేసి బయోసల్ఫర్ లోడింగ్ అయితే వచ్చామన్నమాట. ఇది వచ్చేసి ఎరువుల టైప్లో ఉంటాయి. దీనిలో వచ్చేసి ఎక్కువగా నిమ్మ చెట్లకు ఇంకా చిన్న చెట్లకు ఎక్కువ అయితే వాడతారనమాట. ఇది వచ్చేసి మనకు మైసూర్ దగ్గర నుంచి అయితే లోడింగ్ అయితే అవుతుంది మన బండికి. చూడండి, మొత్తం లోడింగ్ అయితే ఫుల్ హైట్ అయితే వస్తుంది అనమాట. మొత్తం ఆరు నెట్లు అయితే వస్తాయి క్యాబిన్ పైన, అంటే బాడీ పైన మనకు ఆరు నెట్లు అయితే వస్తాయి అనమాట. మనకు వచ్చేసి గోని సంచులు అయితే కొంచెం లోడ్ అయితే సైడ్కు ఒరిగే అవకాశం చాలా తక్కువ అయితే ఉంటుంది అనమాట. ఈ ప్లాస్టిక్ సంచులు ఎంత జాగ్రత్తగా నెట్టేసుకోవాలంటే అంత జాగ్రత్తగా అయితే వేసుకోవాలి, పైన చూసుకోవాలన్నమాట. లేదంటే ఇంకా మొత్తం లోడ్ అయితే సైడ్కు జరిగి లోడ్ అయితే పడిపోయే అవకాశం అయితే ఉంటుంది. మొత్తం మనకు పూర్తిగా బాడీ నుంచి కొంచెం లోపలికే లోడ్ అయితే ఎక్కించుకోవాలి. ఇలా పూర్తిగా అయితే నెట్లు అయితే వస్తాయన్నమాట. మొత్తం వచ్చేసి మన బండిలో పదకొండు నెట్లు అయితే పడతాయి. చూడాలి మరి, హైట్ అయితే బీభత్సంగా అయితే వచ్చిందనమాట. ఇంత హైట్ వచ్చినప్పుడు మనం తాడు కట్టించుకునేటప్పుడు చాలా జాగ్రత్తగా కేర్ఫుల్గా అయితే కట్టించుకోవాలి. పది రూపాయలు పోయినా కానీ మనం కక్కుర్తి పడకూడదు అనమాట. వీళ్ళ దగ్గరే పట్ట అయితే నీట్గా అయితే కట్టించేసుకొని ఇంకా ప్రశాంతంగా అయితే బయలుదేరిపోవాలి. ఇలా పట్టా నీట్గా కట్టించుకోకుండా నెట్టు కరెక్ట్గా వేసుకోకుండా ఉంటే దారిలో ఇబ్బంది పడ్డామనుకోండి, అక్కడ ఐదు ఆరు వేలు అవుతాయి అనమాట. అందుకని చాలా జాగ్రత్తగా కేర్ఫుల్గా అయితే లోడ్ అయితే వేయించుకోవాలి.
ఇంకా ఫ్రంట్ చూడండి మనకు.
మనకు ఎలా వచ్చిందో పూర్తిగా వచ్చేసి ఫ్రంట్ మనకు క్యాబిన్ కంటే ఒక మూడు నెట్లు మూడు నెట్లు అనుకోండి, మూడు నెట్లు హైట్ అయితే వచ్చింది. పెద్ద ప్రాబ్లం ఏం లేదు. కానీ ఇట్లా మనకు ఈ బండ్లలో మైనస్ ఏంటంటే ముందుకు జరిగే అవకాశం ఎక్కువ ఉంటుంది అనమాట. ఇలా హైట్ వస్తే ముందు పక్క, అదే బాడీ లోపల వస్తే మనకు ప్రాబ్లం ఉండదు. ఇట్లా ముందు పక్క కూడా కొంచెం గట్టిగా అయితే తాళ్ళు అయితే వేయించుకోవాలి ఇటువంటి పరిస్థితుల్లో. మొత్తం వచ్చేసి పదకొండు నెట్లు, ఒక పన్నెండు నెట్లు పట్టింటే నేను వచ్చేసి పన్నెండు నెట్లే పడతాయేమో అని అనుకున్నాను. కానీ మనకు వచ్చేసి పదకొండు నెట్లే పట్టాయి అనమాట. ఇవి వచ్చేసి లైట్ వెయిట్ కావడం వల్ల యాభై కేజీల బ్యాగ్ అనమాట ఇది ఒక్కొక్కటి. ఇట్లా నెట్ వేసినప్పుడు నేను తొక్కుకుంటూ తొక్కుకుంటూ ఉంటే మనకు నెట్ కరెక్ట్గా పట్టిద్ది. ఇంక అంతేకాకుండా హైట్ కూడా తక్కువ వచ్చే అవకాశం అయితే ఉంటుంది. అందుకోసమని ప్రతి ఒక్క నెట్టును ఇలా తొక్కుతూనే ఉన్నాను అనమాట. మొత్తం వీళ్ళు లోడింగ్ చేసేప్పటి నుంచి పైనుండి లెక్క బస్తాలు లెక్క పెట్టుకోవటం ఇలా చేస్తూ ఉన్నాను. ఈ బస్తా కాస్ట్ చూసుకున్నట్లయితే మొత్తం వచ్చేసి మూడు వందల యాభై ఆరు రూపాయలు అంట ఒక్కొక్క బస్తా కాస్ట్. ఒక బస్తా మిస్ అయినా కానీ మన కిరాయి డబ్బుల్లోంచి అయితే కట్ చేస్తారనమాట. ఎందుకంటే దీనికి అడ్వాన్స్ ఏమి ఉండదు ఇటువంటి కిరాయిలకు. మొత్తం టూ పే, మొత్తం మన అన్లోడింగ్ పాయింట్ దగ్గరే డబ్బులు మొత్తం ఇచ్చేస్తారనమాట. అందుకోసమని మనం ప్రతి ఒక్క బస్తా ఎత్తి ఖచ్చితంగా లెక్క అయితే పెట్టుకోవాలి. ఇంకా అంతేకాకోకుండా కరెక్ట్గా లోడింగ్ అయితే వేసుకోవాలి. చూడండి ఎలా పర్ఫెక్ట్గా వచ్చిందో పైన లోడింగు. ఇలా వస్తే మనం పట్ట కట్టించుకొని ఇంకా బయలుదేరినా మనకు ప్రాబ్లం ఉండదన్నమాట. ఫస్ట్ వచ్చేసి రిస్క్ పడకూడదు. అక్కడ కూడా వచ్చేసి ఒక బండి అయితే వచ్చిందనమాట. అవి రెండు బండ్లు మన బండ్లు లోడ్ అయిపోయినాక అవి అయితే లోడింగ్ అయితే చేస్తారంట. మొత్తానికైతే లోడింగ్ అయితే ఆల్మోస్ట్ పదకొండు నెట్లలో మనకు వచ్చేసి తొమ్మిది నెట్లు అయితే కంప్లీట్ అయిపోయినాయి. ఇంకా మిగతా నెట్లు అయితే రెండు నెట్లు అయితే బ్యాలెన్స్ ఉన్నాయన్నమాట. చూడండి, అవి కూడా లోడ్ చేస్తే మనం పట్టా కట్టించేసుకొని బయలుదేరిపోవటమే. ఇంకా బ్యాక్ సైడ్ అయితే ఇంకా ఫినిషింగ్ టచ్ అనమాట.
ఇంకా ఈ రెండు నెట్లు అయితే పైన బ్యాలెన్స్ ఉన్నాయి చూడండి. వెనకాల బ్యాక్ సైడ్ బ్యాక్ డోరు బయటికి కూడా వచ్చేసినాయి కొంచెం వరకు. ఇంకా బ్యాక్ డోర్ కూడా ఎక్కువ కట్టేయాలన్నమాట బ్యాక్ సైడ్ కూడా, ఎందుకంటే బ్యాక్ ఉంటుంది కాబట్టి వెనక్కి జరిగిపోయి మూటలు పడిపోయే అవకాశం కూడా ఉంటుంది. సైడ్ చూడండి ఎలా వచ్చిందో ఒకసారి తప్పకుండా కామెంట్ చేయండి. ఇంకా మొత్తం వచ్చేసి ఏడు వందల బ్యాగులు, ముప్పై ఐదు టన్నులు అనమాట లోడు. ఇలా Hight load వేస్తే అడ్వాంటేజ్ ఏంటంటే బండి మామూలుగా పరిగెత్తదు అనమాట. అసలు చాలా ఫ్రీగా మూమెంట్ అయితే ఉంటుంది Hight load తోలేటప్పుడు. అంతేవిధంగా Hight load తోలేటప్పుడు జాగ్రత్తగా కూడా వేయించాలి, ఇంకా లేదంటే ఇంకా అంతా అస్సామే అనమాట. ఫ్రంట్ వచ్చేసి ఐదు ఆరు నెట్లు అయితే వచ్చాయి. ఇంకా బ్యాక్ సైడ్ వచ్చేసి ఐదు ఐదు నెట్లు వచ్చాయి అనమాట. చూడండి ఇలా కన్వేయర్ బెల్ట్ మీద లోడ్ చేస్తున్నారు, ఇప్పుడే ఫ్రెష్గా పోస్తున్నారు అనమాట ఈ ఎరువు అనేది.
సో గాయస్ చూడండి, లోడింగ్ అయితే హైట్ వచ్చింది అనమాట పూర్తిగా కనిపిస్తుంది లోడింగ్. లోడ్ హైట్ వచ్చినప్పుడు ఏమంటే చాలా జాగ్రత్తగా ఉండాలి. రోడ్డు చూడండి ముందర ఎలా ఉందో, గుంతలు గుంతలు ఉంది. కొద్దిగా ముందుకెళ్తే అన్నోళ్ళు వచ్చారనమాట తార్పాలేను. మరి అడగాలి ఎంత తీసుకుంటారేమో అని చెప్పలే వీళ్ళు. తార్పాలు వేసినాక వెయ్యి రూపాయలు అంటే మనం అసం అయిపోతాం అనమాట, మన చేతి నుంచి పెట్టుకోవాల్సి ఉంటుంది. ఫస్ట్ అడుగుదాము ఎంత చెప్తారో మాట్లాడేసుకుని తార్పాలు కట్టించేసుకుందాం.
పట్ట అయితే కట్టిస్తున్నాను అనమాట పైన. ఈ లోడ్ కూడా తరచుగుద్ది అనమాట. ఏ లోడ్ అయినా కానీ మనం తీసుకెళ్ళేటప్పుడు మన బాధ్యత వహించాలి. పట్టాలు అయితే నీట్గా కట్టించుకోవాలన్నమాట. మన బండిలో ఎలాగో రెండు పట్టాలు అయితే ఉన్నాయి కదా, రెండు కొత్త పట్టాలే అనమాట. ఇది వచ్చేసి కొంచెం ఇటు సైడ్ వాల్చండి, కొంచెం రబ్బర్ పట్ట వచ్చేసి అటు సైడ్ వేయండి అని చెప్పాను అనమాట. మొత్తానికైతే పట్టాలు కట్టించడం అయితే స్టార్ట్ అయింది. చూడాలి వీళ్ళు ముందు పక్క ఇట్లుంది కదా, కొంచెం తక్కువ కడతారనమాట. ఇటువంటి బండ్లు చాలా తక్కువ వస్తాయంట లోడింగ్కు, అన్ని క్యాబిన్ బండ్లే వస్తాయంట. చూడండి మొత్తం గాలికి మనం ఒకరి వల్ల అయితే ఎక్కడైతే చెప్పండి, ఇక్కడ ఎటు వెనకాల ఒకరు ముందు ఒకరు పట్టుకొని పట్ట కడుతుంటే అవుతుందన్నమాట. చూడండి ఇలా అయితే పట్ట అయితే వచ్చిందనమాట. Right side right side rubber పట్ట వచ్చింది, లెఫ్ట్ సైడ్ మామూలు పట్ట వచ్చింది.
సో గాయస్ సక్సెస్ఫుల్గా మన బండి లోడింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది అనమాట. టోటల్ వెయిట్ చూసుకున్నట్లయితే మనకు ముప్పై ఐదు టన్నులు. దీని కాస్ట్ చూసుకున్నట్లయితే లోడ్ కాస్ట్ లక్ష ఇరవై ఆరు వేలు అనమాట. One lakh twenty six thousand only. ఇంకా అంతా చెరుకు తోటలు అనమాట. చూడండి అక్కడ చెరుకు తోటలు మొత్తం అన్ని చెరుకు తోటలు ఎక్కువ ఉన్నాయి ఇక్కడ. మనం తీసుకెళ్లేది కూడా చెరుకుకు సంబంధించింది అనమాట. షుగర్, ఇది కూడా షుగర్ ఫ్యాక్టరీనే ఇది. మరి ఇది ఎరువులకు ఉపయోగిస్తారనమాట మనం తీసుకెళ్ళేది. రసాయన ఎరువులు కాకోకుండా మరి సేంద్రియ ఎరువు అనుకుంటా ఏదో, మరి నాకు ఐడియా లేదు. ఒక్కొక్క ప్యాకెట్ చూసుకున్నట్లయితే నాలుగు వందల యాభై రూపాయలు ఉంది ఎంఆర్పి. కొద్దిగా తాడు అనేది తక్కువ వచ్చిందనమాట లాస్ట్కి మనకు. బ్యాక్ సైడ్ కనిపిస్తుంది మీకు పట్టలో.
లాస్ట్ నెట్టుకు కరెక్ట్గా వచ్చింది. ఇంకొక రెండు మూడు తాళ్ళు వచ్చింటే మనకు కొంచెం ఇబ్బంది లేకుండా ఉండేది. ఎందుకు ఇక్కడ నుంచి మనం ఆరు కిలోమీటర్లు వెళ్తే తాడైతే కొనుక్కోవచ్చు అనమాట. నింజనగూడ అనేసి ఊరు ఉంటుంది, ఆ ఊరు దగ్గరికి వెళ్ళి మనం తాడు కొనుక్కోవాలి. తాడు కొనేసుకుంటే ఇంకా మన పని అయితే అయిపోయినట్టే. ఇక్కడ లోడింగ్ అయితే ఏమీ లేదనమాట. పట్ట కట్టేదానికి మనకు ఏడు వందలు అయితే తీసుకున్నారు. కానీ పట్ట అయితే బాగా కట్టారు, కానీ కొంచెం తాడు అయితే తక్కువ వచ్చింది. తాడు అంటే మనకు బాగుండేది. ఆ తాడు లేకపోవడం వల్ల కొంచెం ఇబ్బందిగా ఉంది అనమాట. అన్కంఫర్టబుల్గా ఫీల్ అవుతూ తోలుతున్నాను బండి. చాలా స్లోగా వెళ్తున్నాను, చూస్తున్నారు కదా మీరు. గుంతలలో అందు తప్పించుకుంటూ జాగ్రత్తగా వెళ్తున్నా, ఎందుకంటే బస్తాలు పన్నాయి అనుకోండి అంతా వస్తామన్నమాట. అయ్యో బండి ఊపుతుంది అట్లా ఇట్లా, Hight load కదా. కొంచెం ముందుకెళ్ళేసి ఫస్ట్ తాడు తీసుకుందాం. తాడు తీసుకొని కట్టేటప్పుడు కలుస్తాం మీకు.
సో గైస్, తాడైతే తీసుకొని ఆటోలో మాట్లాడుకున్నాం అనమాట. ఈ తాడు చూసుకున్నట్లయితే మనకు నాలుగు కేజీల దగ్గర దగ్గర ఉంది. ఇంక తాడు తీసేసుకొని మనం బండి దగ్గరికి అయితే వెళ్ళిపోవాలి. వెళ్ళిపోయేసి ఇంకా తాడు కట్టుకోవాలన్నమాట. ఈ ఆటోకు చూసుకున్నట్లయితే వంద రూపాయలు తీసుకున్నాడు బాబాయ్. కానీ పర్లేదు, మనల్ని టౌన్లో దగ్గరికి పూర్తిగా లోపలికి తీసుకెళ్ళి మళ్ళీ బయటికి వదిలిపెట్టి మొత్తం అంతా వేసాడనమాట. ఎన్ననే చూసుకున్నాడు తాళ్ళు ఎక్కడెక్కడ దొరుకుతాయి ఏమనేసి. ఎందుకంటే ఈ లోకల్లో వీళ్ళు తిరుగుతుంటారు కాబట్టి వీళ్ళకి తెలిసిద్ది అనమాట తాడు ఎక్కడ ఉంది ఏమనేసి. ఇలా సింగిల్గా ఉన్నప్పుడు కొంచెం కష్టంగానే ఉంటుంది, కానీ తప్పదనమాట. ఇంకా బండి దగ్గరికి వెళ్ళేసి తాడు గీడు కట్టేసి ఇంకా పూర్తిగా అయితే కలుస్తాను మీకు.
సో గాయస్, వెనకాల తాడైతే తెచ్చాను అనమాట. ఈ ఊర్లో మనకు వచ్చేసి నాలుగు కేజీలు మాత్రమే దొరికింది. అదే నాలుగు కేజీలు వంద గ్రాముల తాడు, ఇంకా అంత మించి దొరకలేదన్నమాట. ఎందుకంటే అక్కడ అవైలబిలిటీలో లేదు. సన్న తాడు ఉంది, అది మనకు తరంగాదనేసి తెచ్చుకోలేదు. ఎట్లా అట్లా అడ్జస్ట్ చేసుకుందామని. బ్యాక్ సైడ్ చూడండి, ఇలా రెండు కత్తెరలు వేసి రెండు అడ్డాలు అయితే వేసాను. ఇంకా మనకు వెనకాలైతే బీభత్సం కట్టాను అనమాట చూడండి. ఎందుకంటే ఎన్ని కొరకూడదు. ఇక్కడంతా బాగుంది తాడు. ఇక్కడంతా వచ్చి సింగిల్ సింగిల్ వేసినాం కాబట్టి బాగుంది. మళ్ళీ కొంచెం మిగిలింటే ఎందుకైనా మంచిదని ముందుకేసా. ముందుకేసి పట్ట లేకోకుండా ఇక్కడ ఒక అడ్డం వేసి వేసినాం అనమాట. అంతా ఒక నెగటి తలకి తోలు తిరిపోయింది. ఇంకా ఎనీవే మనకు ఇబ్బంది ఏం లేదు. ఇంకా చూడండి ఇటుపక్క ఎలా కట్టానో ఒకసారి తప్పకుండా కామెంట్ చేయండి. ఇంకా టైర్స్ అన్నీ ఒకసారి అయితే చెక్ చేసుకుందాం, మనకి ఇబ్బంది ఏం లేదు. ఈ టైర్లు ఒక ఎన్ని వేల కిలోమీటర్లు తిరుగుతాయి ఒకసారి తప్పకుండా కామెంట్ చేయండి. నాకు తెలిసినంత వరకు ఒక పదివేలు అయితే తిరుగుతాయి అని అనుకుంటున్నాను నేనైతే. చూద్దాం, వానం తోలేదు పాసింగ్ కాబట్టి. ఇంకా బ్యాక్ సైడ్ అంటే ఇబ్బంది ఏం లేదు, ఇంకా ఇంకా ఇబ్బంది ఏం లేదు. నిదానంగా వెళ్ళిపోదాం ఇక్కడ నుంచి. సో గాయస్, ఫ్రెష్గా స్నానం చేసాం అనమాట. స్నానం చేయక రెండు రోజులు అయిపోయింది. ఇంకా ఈరోజు ఫ్రెష్గా స్నానం చేసేసి ఇంకా మనకు ఏం పెద్ద పని లేదు కాబట్టి బయలుదేరిపోయాం అనమాట. ఇప్పుడు టైం చూసుకున్నట్లయితే ఎగ్జాక్ట్గా నాలుగు అవుతుంది. ఇంకా ఏం తినలేదు అనమాట. మార్నింగ్ వచ్చేసి నేను తిన్నా కదా, అదే ఇంకా ఏం తినలేదు. కొద్దిగా ముందుకెళ్ళి ఎక్కడన్నా తినేసేయాలి, లేదంటే ఇంకొక టూ అవర్స్ డ్రైవ్ చేస్తే చీకటి పడుద్ది, టూ త్రీ అవర్స్. ఇంకా డైరెక్ట్ నైట్ అయితే కొట్టేస్తాను. ఇంకా నాన్ స్టాప్ వెళ్ళిపోవటమే అనమాట, ఇంకా ఇబ్బంది ఏం లేదు. ఇప్పుడే స్టార్ట్ చేసాం కాబట్టి పెద్దగా ఎండ కూడా ఏం పెట్టట్లేదు అనమాట. మన రోడ్డు వచ్చేసి తుమ్కూరు సారీ మద్దూరు, ఇంకా తుమ్కూరు, ఇంకా పెనుగొండ, పెనుగొండ నుంచి ధర్మవరము, ధర్మవరం నుంచి ఇంకా అట్లా వెళ్తాం అనమాట. ఇంకా జాగ్రత్తగా వెళ్ళాలి, Hight load కదా, కొంచెం చూసుకుంటూ తాళ్ళు లూజ్ అవుతున్నాయా లేదా అనేసి చెక్ చేసుకుంటూ వెళ్ళాలి. అదొక పెద్ద టాస్క్ అయితే ఉంది, ఎందుకంటే మొత్తం వచ్చేసి ఆరున్నర వరుస హైట్ వచ్చాయి అనమాట మనకు. అందుకోసమని కొంచెం జాగ్రత్తగా ఉండాలి. అది కాకుండా ఇందులో మిక్చర్ తాడు లేదనమాట. మిక్చర్ తాడు ఉంటే కొంచెం లూజ్ కాదనమాట. ఈ తాడుతో ఇదే టెన్షను, కొంచెం చూసుకొని జాగ్రత్తగా వెళ్తూ ఉందాం. సో గాయస్ చేతులు చూడండి, తాడు లాగి లాగి ఎలా అయిపోయాం, కాయలు కట్టేసి. స్కూల్కి వెళ్ళేటప్పుడు ఇలా లేవన్నమాట అసలు. అందుకనే నేను చెప్తుంటాను, అందుకే చదువుకుంటారా బాబు చదువుకుంటారా బాబు అని, ఊరికనే కాదు నేను చెప్పేది. మళ్ళీ ఒక అతను అయితే కమెంట్ చేశాడనమాట, అన్నా నువ్వు ఒకసారి ఏంటన్నా డ్రైవర్ డ్యూటీ రమ్మంటావు మళ్ళీ చదువుకోండి అంటావు అనేసి అంటున్నారు. మీకు చదువుకునే వెసులుబాటు ఉంటే తప్పకుండా చదువుకోండి. చదువును నాకు చదువు రాదు, ఇంకా నేను ఈ ఫీల్డ్ తప్ప వేరే ఫీల్డ్ వెళ్ళలేను, నాకు ఇష్టం ఈ ఫీల్డ్ అనుకుంటే మాత్రమే ఈ ఫీల్డ్లోకి రండి. కానీ చదువు మధ్యలో ఆపేసి ఈ ఫీల్డ్కి వచ్చారనుకోండి అంతే మరి, ఇదన్నమాట. స్ట్రైట్ వెళ్తే మైసూర్ టౌన్లోకి అయితే వెళ్తుంది, రైట్ తీసుకుంటే బైపాస్ అనమాట. ఇది బైపాస్లో వెళ్ళిపోవాలి మనము. స్ట్రైట్ వెళ్తే నో ఎంట్రీ ఉంటుంది. బాబాయిలు చూశారంటే రారా అంటారనమాట. టైం వచ్చేసి ఐదున్నర అయితే అవుతుంది. ఇప్పుడు చూసుకున్నట్లయితే మనం ఒక టీ హోటల్ దగ్గర ఆపి రెండు కూల్ డ్రింకులు అలాగే రెండు బిస్కెట్ ప్యాకెట్లు అయితే తీసుకున్నాము. ఇప్పుడు వచ్చేసి ఫిఫ్టీ రూపీస్ అయితే ఖర్చు అయిపోయిందనమాట. ఇక్కడ నుంచి ఇంకా తుమ్కూరు చూసుకున్నట్లయితే డెబ్బై ఏడు కిలోమీటర్లు ఉంది. కునిగల్ ఇంకా నలభై కిలోమీటర్లు ఉంది. హులియాదుర్గ హులియూరు దుర్గ ఇంకా పదహైదు కిలోమీటర్లు. ఈవినింగ్ ప్రశాంతంగా ఉందన్నమాట వాతావరణం. జర్నీ కూడా బాగా ప్రశాంతంగా సాగుతుంది.
ఇంకా నైట్ అంతా బండి తోలుకొని వచ్చేపాటికి మార్నింగ్ అయిపోయింది అనమాట. ఇంకా మనకు ఇక్కడ అన్లోడింగ్ అయితే స్టార్ట్ చేసినారు చూడండి. ఇట్లా అన్లోడింగ్ చేసుకునేటప్పుడు కూడా చాలా జాగ్రత్తగా బస్తాలు అయితే లెక్క పెట్టుకోవాలి. ఇది ఎక్కువగా వచ్చేసి అరటి తోటలు, ఇంకా మనకు నిమ్మ తోటలు ఉన్నాయన్నమాట, చిన్ని తోటలు చూడండి బ్యాక్ సైడ్. ఇంకా అక్కడ ఎక్కువ అయితే అన్లోడింగ్ అయితే చేసుకుంటారు అనమాట. ఇంకా రెండో పాయింట్కి అయితే వచ్చేసినాము. ఈ రెండో పాయింట్ ఇక్కడ లోపల చిన్న షెడ్ ఉంటే షెడ్లో అయితే దింపుకుంటున్నారు అనమాట.
లోడింగ్ వచ్చేసి చాలా ఫాస్ట్ ఫాస్ట్గా ఉందని చెప్పుకోవచ్చు. ఇంకా రెండో పాయింట్ అయిపోతే ఇంకొక పాయింట్ అయితే ఉంటుంది మనకు. సో గాయ్స్ చూడండి, బ్యాక్ సైడ్ మూటలు అయితే అన్లోడ్ అయిపోయింది అనమాట. ఇంకా మనం లోడింగ్ పాయింట్కి అయితే బయలుదేరిపోవాలి. ఈరోజు సండే అనమాట. లోడింగ్ అయితే అవుతుంది, లేదంటే లేదు. చూపిస్తాను బ్యాక్ సైడ్ మనం తీసుకొచ్చిన బస్తాలు ఆల్రెడీ లోడింగ్ పాయింట్ క్లియర్గా అయితే చూసింటారు కదా. మొత్తం అన్ని లెక్క పెట్టుకున్నాను, అన్ని కరెక్ట్గా సరిపోయినాయి అనమాట. చూడండి మొత్తం వచ్చేసి ఏడు వందల బ్యాగులు, అంటే ముప్పై ఐదు టన్నుల లోడు. ఈ సెన్సార్ సారికి పైన కడుతుంటే ఇది ఊడిపోతూనే ఉందన్నమాట. వర్క్ ఏం చేయట్లా. తోడా రివర్స్ కెమెరా క్లీన్ కరో. జావో లోడింగ్ పాయింట్. టైర్లన్నీ చెక్ చేసిన ఇబ్బంది ఏం లేదు, అన్నీ బాగున్నాయి. ఈ టైర్లతో చిక్కుకులుకొని చిక్కులుకొని పోతున్నాయి టైర్లు రాళ్ళు. ఇంకా బయలుదేరదాము.